Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బ్యాచిలర్స్ కోసం chicken fry చేసి చూపిస్తున్నానండి. మనకు అందుబాటులో ఉన్నటువంటి చాలా సింపుల్గా చేసుకునేటువంటి chicken fry చేసి చూపిస్తాను. మరి తయారీ విధానాన్ని చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. నాన్ వెజ్ రెసిపీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అందులో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. మొత్తం ఇలా కొంచెం కొంచెం అయితే వేసుకోండి. వాటర్ అంతా తీసేసి వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు, గరం మసాలా వేసాం కదా కొంచెం, ఎందుకంటే ఇక్కడ ఫ్రై కోసం వేస్తున్నాను కదా కాబట్టి. సో ఫస్టే వేసుకోండి, ఎంతో కాదు, చిన్నది హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. మళ్ళీ లాస్ట్లో యాడ్ చేద్దాం. స్టార్టింగ్ అయితే చికెన్ నీసు వాసన పోవడానికి కొంచెం బాగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇలా చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అయితే మొత్తం బయటకు వస్తుంది కదా. ఇలా పోయేంత వరకు మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసి చూసి అలాగే ఉన్నాయి కాబట్టి వాటర్ని కొంచెం అలా వాటర్ పోయేంత వరకు అలా ఉంచేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో వేసుకుంటే ముక్కకి సాల్ట్ బాగా పడుతుంది కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేశాను. సో మొత్తం అలా కలిపేసి ఒకసారి మూత పెట్టేస్తా. చూద్దాం ఒకసారి ఎలా ఉందో. చూడండి, కొంచెం వాటర్ ఇంకిపోతుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. నేనైతే ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ కింద ఉంటుంది కదా, ఫ్రై అయినా సరే కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది అనేసి నేనైతే ఒక ఆనియన్ని, పెద్ద ఆనియన్ తీసుకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చి అవి యాడ్ చేశాను. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అలా పెట్టి వదిలేయండి. మొత్తం అంతా కలిపేస్తున్నా. కలిపేసాక మూత పెట్టేస్తాను. చూడండి ఒకసారి ఉల్లిపాయ కొంచెం వేగింది కదా, గోల్డెన్ కలర్లోకి వస్తుంది, కలర్ చేంజ్ అయింది కదా. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒక 1.5 స్పూన్ అయితే వేసాను. ఇలా ముక్కకి పట్టేటట్టు మొత్తం అంతా కలిపేయండి ఒకసారి. ఇలా ముక్కకి పట్టేటట్టు కలిపేస్తున్నా.
కలిపేసాను కదా, చూడండి మొత్తం ముక్కకంతా పట్టేసింది. మూత పెట్టేయండి ఒకసారి. చూడండి ఒకసారి మొత్తం కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాతకి కొంచెం చికెన్ ముక్క అనేది కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. చూడండి కొంచెం నేను 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. ఒక 2 స్పూన్స్ కారం. ఇందాక సాల్ట్ వేసాం కదా, సో ఇక్కడ కొంచెమే వేస్తున్నాను. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసాను. మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను అలాగా. ఒకసారి అయితే మొత్తం ముక్కకు పట్టేటట్టు కలిపేయండి మీరు కూడా. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచండి, మీడియంలో కూడా కాదు, లో ఫ్లేమ్లోనే ఉండాలి. మూత పెట్టేయండి ఒకసారి. నేను ఇందాక ఎగ్స్ బాయిల్ చేశాను, అవి కూడా ఇందులోనే వేసేసాను. మీ ఇష్టం, ఎగ్స్ మీ చాయిస్. ఎగ్స్ వేసుకోకపోతే స్కిప్ చేసేయచ్చు. మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేస్తున్నా. చూడండి మనం ఇందాక కారం అవన్నీ వేసాం కదా, చిన్న చిన్నగా వాటర్ వస్తుంది. సో నేను వాటర్ వస్తుంది మూత పెట్టేసి ఒకసారి తీసేసి చూస్తున్నా, దగ్గరికి అయితే అయిపోతుంది కదా గ్రేవీ. సో అంతే అండి, chicken curry, chicken fry and easy, చాలా సింపుల్ అండ్ టేస్టీ.